హలో అండి అందరికీ, welcome back to NDTrendsGuntur. ఈరోజు శ్రీకృష్ణలో స్పెషల్ ఆఫర్స్ అయితే వచ్చేసినాయి. Sunday మరియు సంక్రాంతి సంబరాలు అయితే కేవలం 200 రూపాయలకే మనకి క్యాట్లాగ్ ఐటమ్ అండి. 200 రూపాయలకే బార్ చీర, ఎవరు మిస్ అవుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నా Sunday part 2.
ఈ జాల్ పట్టు ఇది.
జాల్ పట్టు, ఓకే.
Fresh quality. ఈ పళ్ళు వస్తుంది.
ఓకే.
శారీ ఇలా వస్తుంది. ఇక్కడ నుంచి శారీ, ఇక్కడ నుంచి బ్లౌజ్ ఇది.
ఓకే.
ఈ బ్లౌజ్ కు వైట్ ప్రింట్ అని రాదు.
ఓకే, ప్రింట్ రాంది బ్లౌజ్.
ఇది జాల్ పట్టు ఇది.
ఓకే.
ఇది 3000 రూపాయలది.
3000 రూపాయలు. ఓకే.
అంటే రెండు కలర్స్ ఉన్నాయని చెప్పేసి మనకి ఆఫర్లో వచ్చింది. సంక్రాంతి క్లియరెన్స్ సేల్కి ఇచ్చాడు.
ఓకే.
ఇది ఒక కలర్ కదా.
అంటే టూ కలర్స్ ఉన్నాయి ఇందులో.
టూ కలర్స్ ఉన్నాయి. ఇది ఒక 10, ఇది ఒక 10 ఉన్నాయి.
ఓకే.
ఇదే కలర్ లో డిజైన్లు మారుతూ ఉంటాయి.
మనకి మొత్తం కూడా జెర్రీ వీవింగ్.
బాగుంది ఐటమ్.
సో మనకు వచ్చేసరికి చూసుకుంటే మనకి సంపంగి.
ఇది సంపంగి. సంపంగి ఐటమ్ సూపర్ గా ఉంటుందండి.
ఓకే.
3000 రూపాయల చీర కేవలం హోల్సేల్ ప్రైస్ 650 రూపాయలు మాత్రమే.
650.
50 రూపాయలు మాత్రమే.
ఓకే.
చూసారుగా ఐటమ్ కూడా. ఇదే సంపంగిలో డిజైన్లు మారుతూ ఉంటాయి.
ఓకే.
ఓకేనా? ఈ ఒక 10 చీర, ఈ ఒక 10 చీర వచ్చినాయి. ఇప్పుడు ఆఫర్లోకి వెళ్ళిపోదాం మరి.
Okay. So Sunday special offer అంట. ఇది కూడా ఆఫరే కదా ఇంకా.
ఇది కూడా ఆఫరే.
3000 రూపాయలు 650 రూపాయలు.
బడ్జెట్ డౌన్ లో ఉండాలి కదా. ఇది కూడా బడ్జెట్ డౌన్ 3000 మీకు 650కి వస్తుంది.
ఓకే.
Fresh item.
So ఇప్పుడు మనం వీడియోలోకి, అంటే ఇప్పుడు అది ట్రైలర్ అనమాట, ఇప్పుడు రియల్. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి మనకి ఓకే, శారీ వచ్చేసరికి మనకి ఇప్పుడు కొత్తగా మార్కెట్లోకి వచ్చిన స్పెషల్ శారీస్ అనమాట.
అవుట్ఫిట్ ఇది. బ్లౌజ్ ఇది.
సో మనకి ఆవు డిజైన్తో వచ్చి మనకి శారీ మొత్తం కూడా మార్బుల్ టైప్లో మనకి వీవింగ్ అయితే వస్తుంది అనమాట. అండ్ వీటిలో కలర్ చార్టు మనకి సెట్ వైజ్ అన్న ఇది.
చెప్తాగా.
ఓకే. సో ఎవరు మిస్ అవద్దండి. ఇది మొత్తం కూడా మనకి ఫుల్ కలెక్షన్ ఇది.
సంక్రాంతికి శ్రీకృష్ణ ఇచ్చేది మీ కస్టమర్లకి, మా కస్టమర్లకి super offer.
Okay. So price variation అనేది పక్కా ఉంటుందండి హోల్సేల్కి రీటైల్కి.
ఎన్ని కావాలని తీసుకోవచ్చు. మినిమం 50 చీర కొన్న వాళ్ళకి 200 రూపాయలు.
ఎన్ని 50 కొంటే. ఓకే.
50 లోపు కొంటే 225 రూపాయలు. 20 లోపు కొంటే 250 రూపాయలు.
ఓకే.
200, 225, 250 రూపాయలు.
200 200, ఓకే, 200, 225, 250 రూపాయలు. సో 50 కొంటే మటుకు 200, 50 లోపు కొంటే మటుకు 225, 20 లోపు కొంటే మటుకు 250 రూపాయలు.
Fresh item.
Okay.
Fresh item, no damage, no పక్కా క్యాటలాగ్, అన్ని వర్క్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. సో మనకి నో డ్యామేజెస్, నో మిస్ప్రింట్ అండి మనకు వచ్చేసరికి.
ఓన్లీ వీడియో కాలే.
ఓకే.
నచ్చిన ఎన్ని కావాలని తీసుకోవచ్చు.
సో మన దగ్గర ఎన్ని క్వాంటిటీ ఉన్నాయన్న?
2000 ఉన్నాయి.
2000 చీర.
Sunday offer.
Okay, so Sunday offer 2000 చీర అయితే ఉందండి. సపరేట్ వర్క్ బ్లౌజ్ వచ్చి మనకి చాలా మోడల్స్, ఒకటి కాదు రెండు కాదు, మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఏంటన్నా మీరు అలా వేసేస్తున్నారు మనకు అర్థం కావట్లేదు అని అనుకోవచ్చు.
అందుకే వీడియో కాల్ ఇస్తుంది.
మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. వీడియో కాల్లో క్లారిటీగా అయితే చూపిస్తారు, ఎవరు మిస్ అవ్వద్దండి. మన అడ్రస్ వచ్చేసరికి శ్రీకృష్ణ శారీ షాప్ నెంబర్ 72A 72B అనమాట. ఇప్పుడు వచ్చేసరికి ఇది ఫస్ట్ ఫ్లోర్లో మనం 72 కింద గ్రౌండ్ ఫ్లోర్లో 72Aలో అయితే వీడియో ఇస్తున్నాము. సో క్లారిటీగా చూసుకోండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. All over India courier facility అవైలబుల్గా ఉంటుంది. సో ఎవరు మిస్ అవ్వద్దండి. మీకు మనీ వేసిన కాడి నుంచి మీ పార్సెల్ వచ్చేదాకా పూర్తి బాధ్యత మన శ్రీకృష్ణాదే అనమాట. ఎందుకంటే చాలామంది అనుకోవచ్చు, నెంబర్ ఆఫ్ వీడియోస్ అండి, కొన్ని వందల వీడియోస్ అయితే మన ఛానల్లో అప్లోడ్ అయినాయి కాబట్టి చెప్తున్నాను. సో మీకు ఎటువంటి రిమార్క్ కానీ ఏముండదు. మీకు మ్యాక్సిమం అర్జెంట్ అన్నా పెట్టుబడి పెట్టాలి అనుకుంటే ఒక 100 చీరలు 50 చీరలు కొన్న వాళ్ళకి ఈ రోజే డిస్పాచ్ చేయడం జరుగుతుంది. మీకు అటు అందులో కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఏపీ తెలంగాణ వరకు ఈ రోజే వేసేస్తారనమాట. ఒక్కసారి ఇది ఓపెన్ చేద్దాం ఒకసారి. సో ఎవరు మిస్ అవ్వద్దండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసరికి శ్రీకృష్ణలో ఈరోజు కేవలం 200 రూపాయలు మాత్రమే. So work blouse sari
set వే సెట్ వే చూసుకోవచ్చు, నచ్చినవి కావాలి నచ్చినవి చూసుకోవచ్చు.
ఏరుకోవచ్చు.
Only video call.
So okay, ఒక 50 100 కావాలి పెట్టుబడి కన్నా రేపు ఏపీ తెలంగాణ ఎటువైపు అయినా సరే మ్యాక్సిమం ఏపీ తెలంగాణ వరకు అయితే వచ్చేస్తుందండి. అందులో ప్రాబ్లం ఏం లేదు. ఈ రోజుట్లో ఈ రోజు వేసేస్తారు. అండ్ మిగతా చెన్నై కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, ఇటువైపు అయితే మనకు పక్కా 2 డేస్ ఆగాల్సిందే. ఎందుకంటే మీకు పండగ ఉంది కాబట్టి మీకు 2 డేస్ ఇంకా టైం ఉంది, 2-3 డేస్.
యాక్చువల్గా ఇది ఇంతకుముందు బేళ్ళు అమ్మాము మనం. ఒక్కొక్క చీర వచ్చి సెట్ సెట్ కొంటే ఒక్కొక్క చీర 250 వదిలేసాం. కాకపోతే సంక్రాంతికి మన కస్టమర్లకి ఇవ్వాలని కంపెనీతో ఫైట్ చేసి వేయించోటి మన బేలు చెప్పేసాం.
ఓకే ఓకే.
లాస్ నాకు ఇది.
సో మనకు వచ్చేసరికి కేవలం అంటే కేవలం ప్రైస్ చూసుకుంటే 200 రూపాయలు మాత్రమే. కావాల్సిన వాళ్ళు తొందరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. 2000 చీర మాత్రమే ఉంది, ఎవరు మిస్ అవ్వద్దు. బారు చీర, నో డ్యామేజ్, నో మిస్ప్రింట్, ముక్కల చీర కూడా కాదు. మార్కెట్ దాకా పోయారు. మన షాప్లో మనం వదిలిన వీడియో ఫస్ట్ వీడియోనే 200 రూపాయలు ముక్కల చీర ఉంది. అలాంటిది ఇప్పుడు మీరు 200 రూపాయలకి బార్ చీర విత్ సపరేట్ వర్క్ బ్లౌజ్ అయితే చూస్తున్నారు. మీకు అర్థమైపోతుంది ఇక్కడే వేరియేషన్ అనేది. కాబట్టి చెప్తున్నాను, ఎవరు మిస్ అవ్వద్దు. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఓకే పట్టులో కూడా అవైలబుల్గా ఉన్నాయండి.
పట్టు కూడా వచ్చింది, పట్టు
సో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్లో బుక్ చేసుకోవచ్చు. లేదంటే మీరు సండే కూడా షాప్ ఓపెన్లో ఉంటుంది, శుభ్రంగా సండే షాప్కి వచ్చేసేయండి. షాప్కి వస్తే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే దొరుకుతుంది అన్నమాట. కేవలం 200 రూపాయలు మాత్రమే. అండ్ ఓకే, సండే ఆఫర్ మాత్రమే.
Sunday offer ఇది.
మీకు 24 అవర్స్ మాత్రమే ఉంటుందండి. మీరు అమౌంట్ వేసిన కాడి నుంచి మీ మనీ తీసుకునే, అంటే మీరు సరుకు తీసుకునే దాకా మీ పూర్తి బాధ్యత మందే అండి. మన అడ్రస్ వచ్చేసరికి Guntur Vaishnavi market, shop number వచ్చేసరికి 72A 72B అనమాట. రెండు కూడా పక్క పక్కనే ఉంటుంది. మనకు వచ్చేసరికి ఇప్పుడు 72Aలో అయితే వీడియో ఇస్తున్నాము. సో వీడియో క్లారిటీగా చూడండి, ఎవరు మిస్ అవ్వద్దు. నేనైతే రేట్లు అయితే మెన్షన్ చేయట్లేదు.
క్లారిటీగా వీడియో వినండి, ఎందుకంటే రేట్లు మెన్షన్ చేసిన కాంచి అదన్నా ఇదన్నా అని చెప్పి అడుగుతారు కొంతమంది అయితే. అందుకని చెప్తున్నాను, రేట్లు అయితే మెన్షన్ చేయట్లేదని. మీకు వీడియో కాల్లో క్లారిటీగా చూపిస్తారు. లేదు మీకు ఏదైనా డౌట్ వచ్చిందా కాల్ చేయండి, ఇబ్బంది లేదు. అండ్ మీకు క్లారిటీగా వివరం అనేది చెప్పి అయితే సరుకు స్టాక్ అనేది ఇస్తారనమాట.
Sunday అయితే షాప్ ఈవినింగ్ 6 గంటల వరకే. ఓకేనా? ఈ మన వీడియో అంటే 24 గంటల వరకు ఈ ఆఫర్ వర్తిస్తుంది. డే టైం కావాలంటే కొన్ని వాట్సాప్లో మేము మిస్ అయినా కూడా ఈ ఆఫర్ రేపు వర్తిస్తుంది.
ఓకే.
ఇవాళ రేపు వర్తిస్తుంది. సరుకు అందుబాటులో ఉంటే ఇవి లేకపోతే లేదు. షాప్కి వచ్చే వాళ్ళు క్యాషే కావాలి. ఈ ఐటెం మాత్రం ఎవరు మిస్ అవ్వదు. హ్యాపీగా 350 రూపాయలు 300 అమ్ముకోవద్దు. 300 అమ్ముకుంటే చీరకు 100 రూపాయలు మిగులుతుంది. 350 అమ్ముకుంటే చీరకు 150 మిగులుతుంది.
Okay.
Best of collection, best of rate, best of offer, best of Sankranti clearance sale Srikrishna.
Okay.
ఓకేనా?